హాయ్, హలో, నమస్తే. నా పేరు సౌమ్య. ఈరోజు సంపద ఫినాన్స్ ఫాస్ట్ ఫార్వర్డ్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. డెరివేటివ్స్ ట్రేడింగ్ నిబంధనలు ఇకపై మరింత కఠినం కానున్నాయి. జీఎస్టీ రద్దు చేయాలని ఫినాన్స్ మినిస్టర్ కు లేఖ. గత ఐదు సంవత్సరాల్లో అరవై రెండు కోట్లు వెచ్చించిన సెబీ. సెబీ నిర్ణయం వల్ల ఎక్స్చేంజెస్, రిటైల్ బ్రోకర్స్ పై ప్రభావం. డెరివేటివ్ ట్రేడింగ్ నిబంధనలు మరింత కఠినంగా మారాయి. పెట్టుబడిదారుల ప్రయోజనాలను కాపాడడం, స్పెక్యులేషన్ ను అరికట్టడానికి minimum contract value, option premiums ను ముందస్తు సేకరణ అవసరమని సూచించింది. ఆప్షన్ ట్రేడ్స్ పై సెక్యూరిటీస్ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ ను పెంచుతూ నిర్ణయం తీసుకున్న కొన్ని రోజుల తర్వాత సెబీ నిర్ణయం తీసుకోవడం విశేషం. డెరివేటివ్ ట్రేడింగ్ లో రిటైల్ ఇన్వెస్టర్స్ పెరగడం కూడా దీనికి ఒక కారణంగా చెప్పవచ్చు. జీవిత, వైద్య బీమా పథకాలపై జీఎస్టీ రద్దు చేయాలని ఫినాన్స్ మినిస్ట్రీకు లేఖ. Life and medical insurance plans పై చెల్లించే జీఎస్టీని తొలగించాలని కేంద్ర ఆర్థిక శాఖను కేంద్ర మంత్రి నితిన్ కోరారు. కుటుంబానికి రక్షణ కల్పించడానికి ప్రమాదాల సమయంలో వ్యక్తికి సహాయంగా నిలిచే ప్రీమియంలపై పన్నును Nagpur Divisional Life Insurance Corporation Employees Union వ్యతిరేకిస్తుందని పేర్కొన్నారు. వైద్య బీమా ప్రీమియంస్ పై పద్దెనిమిది శాతం జీఎస్టీ అనేది సరైన నిర్ణయం కాదు అని యూనియన్ సంఘాలు వాపోతున్నాయి. ఆర్బీఐ వడ్డీ రేట్లను ఆగస్టు నెలలో కూడా యథాతథంగా ఉండే అవకాశం ఉంది అని రాయిటర్స్ పోల్ వెల్లడి. పెరుగుతున్న ఆహార ధరల కారణంగా ఇలాగే ఉండే అవకాశం ఉందని తెలిపింది. ఏషియన్ థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ అయిన మన దేశంలో ఇన్ఫ్లేషన్ ఐదు పాయింట్ సున్నా ఎనిమిది శాతం. ఇది ఆర్బీఐ యొక్క లక్ష్యానికి చాలా దూరంగా ఉండడంతో మానిటరీ పాలసీని సడలించే అవకాశం ఉంది. ఆర్థికవేత్తలు రాబోయే త్రైమాసికంలో మొదటి తగ్గింపును ఆశిస్తున్నారు. ప్రస్తుతం ఆర్బీఐ రెపో రేట్ ఆరు పాయింట్ ఐదు శాతం దగ్గర ఉంచిన విషయం తెలిసిందే. ఫినాన్షియల్ ఇయర్ ట్వంటీ త్రీలో తగ్గిన household savings financial year twenty టూతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో ఇరవై పాయింట్ ఒకటి శాతం నుండి పద్దెనిమిది పాయింట్ నాలుగు శాతానికి తగ్గింది అని Ministry of State for Finance పేర్కొన్నారు. ఇదిలా ఉండగా పర్సనల్ లోన్స్, వెహికల్ లోన్స్ స్వల్పంగా పెరిగాయని తెలియజేశారు. అలాగే వినియోగదారులు రియల్ ఎస్టేట్ అండ్ ఆటోమొబైల్స్ వైపు మొగ్గు చూపుతున్నారు. Employment generation and infrastructure creation వల్ల హౌస్ హోల్డ్ సేవింగ్స్ పెంచుతామని చెప్పారు. రిస్కులపై అవగాహన కోసం గత ఐదు సంవత్సరాల్లో అరవై రెండు కోట్లు వెచ్చించిన SEBI investors education activities, awareness of risk and volatility కోసం ఈ మొత్తాన్ని వినియోగించినట్లు పేర్కొంది. ఖాతాదారులు ఎఫ్ అండ్ ఓ విభాగంలో ట్రేడింగ్ చేసినప్పుడు ఎదురయ్యే రిస్కులకు సంబంధించి సమాచారాన్ని కలిగి ఉండే రిస్క్ డిస్క్లోజర్ డాక్యుమెంట్లపై తప్పనిసరిగా సంతకం చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా సారథి యాప్ ద్వారా కూడా ఎఫ్ అండ్ ఓ మార్కెట్స్ లో పెట్టుబడి పెట్టడం గురించి అందరికీ అవగాహన కల్పిస్తుంది.
ఐదు మందికి వేటు వేసిన సెబీ కంపెనీ ఫినాన్షియల్ స్టేట్మెంట్స్ లో అవకతవకలకు పాల్పడినందుకు రియల్ ఎస్టేట్ సంస్థ Omaxe chairman Rohtas Gohil, managing director Mohit Gohil తో పాటు మరో ముగ్గురిపై నిషేధం విధించింది. ఈ ఐదుగురు వ్యక్తులకు రెండు సంవత్సరాల పాటు ఏదైనా ఇతర director of a listed company లేదా కీ మేనేజరియల్ పర్సనల్ గా ఎటువంటి పదవిని కలిగి ఉండకుండా నిషేధించబడ్డారు. అంతేకాకుండా పదహారు సంస్థలపై మొత్తం నలభై ఏడు లక్షల జరిమానా విధించింది. ఆగస్ట్ ఒకటి నుండి ఫాస్టాగ్ లో కొత్త రూల్స్. కొత్త ఫాస్టాగ్ నిబంధనల ప్రకారం అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు గడువు ఉంది కాబట్టి అప్పట్లోగా ఫాస్టాగ్ సర్వీసెస్ ప్రొవైడర్స్ ప్రతి ఒక్కరికి కేవైసీని పూర్తి చేయాలి. ఒకవేళ ఈ ప్రక్రియ పూర్తి చేయకుంటే ఫాస్టాగ్ ద్వారా చెల్లింపులు చేయలేరు. జారీ చేయబడిన ప్రతి ట్యాగ్ ప్రత్యేకమైన విఆర్ఎన్ నెంబర్ మరియు చాసిస్ నెంబర్ కి లింక్ చేస్తారు. విఆర్ఎన్ లేని కొత్త వాహనాలకు చాసిస్ నెంబర్ తప్పనిసరి. తొంభై రోజుల్లో విఆర్ఎన్ ని అప్డేట్ చేసుకుంటే అటువంటి ట్యాగ్లను హాట్ లిస్ట్ కి చేరిన తొంభై రోజుల్లో విఆర్ఎన్ ని అప్డేట్ చేయకుంటే ఆ ట్యాగ్లను రద్దు చేస్తారు. సెబీ నిర్ణయం వల్ల ఎక్స్చేంజెస్, రిటైల్ బ్రోకర్స్ పై ప్రభావం. వీక్లీ ఆప్షన్స్ కాంట్రాక్ట్లను ఒక్కో ఎక్స్చేంజ్ కి ఒక్కొక్క ఇండెక్స్ కు పరిమితం చేయాలని సూచించింది. కనీస లాట్ సైజ్ లో పెరుగుదల మరియు ప్రీమియం మొత్తాన్ని ముందస్తుగా వసూలు చేయాలని ప్రతిపాదించింది. ఎఫ్ అండ్ ఓ విభాగాల్లోని రిటైల్ వ్యాపారుల్లో ఊహాగానాలకు అడ్డుకట్ట వేసేందుకు తీసుకున్న నిర్ణయం వల్ల స్టాక్ ఎక్స్చేంజెస్ మరియు రిటైల్ ఫోకస్ బ్రోకర్స్ ఎక్కువగా ప్రభావితమయ్యే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. పేమెంట్ సిస్టమ్ ని క్రమబద్ధీకరించే లక్ష్యంతో కొత్త మార్గదర్శకాలు విడుదల చేసిన ఆర్బీఐ అనుమానాస్పద లావాదేవీలను గుర్తించి అప్రమత్తం చేసేందుకు నాన్ బ్యాంకింగ్ పేమెంట్ సిస్టమ్ ఆపరేటర్లు రియల్ టైం ఫ్రాడ్ మానిటరింగ్ చర్యలు చేపట్టాల్సి ఉంటుందని ఆర్బీఐ తెలిపింది. పేమెంట్స్ కోసం ఉపయోగించే మొబైల్ అప్లికేషన్స్ కు డివైస్ బైండింగ్ లేదా finger printing of mobile phones ను తప్పనిసరి చేసింది. మరోవైపు పేమెంట్ సిస్టమ్ ఆపరేటర్స్ అయిన Visa world wide, Ola financial services, Manappuram finance కంపెనీలకు నిబంధనలు ఉల్లంఘించినందుకు జరిమానా విధించింది. లాభాలతో ముగిసిన స్టాక్ మార్కెట్ సూచీలు రెండు వందల ఎనభై ఐదు పాయింట్ల లాభాలతో ఎనభై ఒక్క వేల ఏడు వందల నలభై ఒకటి వద్ద ముగిసిన సెన్సెక్స్ థర్టీ, తొంభై మూడు పాయింట్ల లాభాలతో ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఒకటి వద్ద ముగిసిన నిఫ్టీ ఫిఫ్టీ. స్థిరంగా ఉన్న క్రిప్టో కరెన్సీస్ బిట్ కాయిన్ ధర అరవై ఆరు వేల ఐదు వందల అరవై రెండు డాలర్ల దగ్గర ఉండగా ఎథీరియం మూడు వేల మూడు వందల నలభై ఐదు డాలర్ల దగ్గర ఉంది. స్వల్పంగా పెరిగిన బంగారం వెండి ధరలు పది గ్రాముల బంగారం అరవై తొమ్మిది వేల ఎనభై ఐదు దగ్గర ఉండగా ఒక కేజీ వెండి ఎనభై మూడు వేల తొమ్మిది వందల దగ్గర ఉంది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే please like, share and subscribe. మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇవి ఈ రోజు ఫినాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి రేపు ఫినాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.